Bigg Boss season eight లో అరంగేట్రం చేసిన నాగమణికంఠ హౌస్ లో సింపతి గేమ్ ఆడుతున్నాడన్న విమర్శలను ప్రేక్షకుల నుంచి ఎదుర్కొంటున్నారు. కానీ అదే సింపతి అతన్ని మొదటి వారం ఎలిమినేషన్ నుండి కాపాడిందని చెప్పవచ్చు. ఇంట్లో తన భార్య గురించి మణికంఠ చెప్పిన మాటలతో ఆమెపై బీబీ ప్రేక్షకుల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అందరూ ఆమెను పెద్ద విలన్ అని అనుకుంటున్నారు. అయితే బిగ్ బాస్ లోకి రావడానికి తన భార్యే కారణమని, షాపింగ్ చేయమని డబ్బులు కూడా పంపించింది అంటూ మళ్లీ హౌస్ లో చెప్పుకొచ్చాడు. దీంతో అభిమానులే కాకుండా నెటిజన్లు కూడా నాగమణికంఠ కుటుంబం గురించి తెలుసుకోవాలని, ఆయన భార్య కూతురు ఫోటోలు చూడాలని గూగుల్లో సెర్చ్ చేశారు. ఇక ఈ క్రమంలో గత కొన్ని రోజులుగా నాగమణికంఠ పెళ్లికి సంబంధించిన వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఇక నాగమణికంఠ శ్రీప్రియ అనే అమ్మాయిని పెద్దల సమక్షంలోనే పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి వీడియోలో ఆమె కాస్త బొద్దుగా కనిపించింది. ఇక దీంతో ఆమె శరీరాకృతిపై నెటిజన్లు చాలా దారుణంగా కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ అమ్మాయి కోసము నువ్వు ఎంతగా ఏడ్చావు, మనందరికీ కితకితలు రెండు సినిమా చూసినట్లుంది, అందుకే ఆమెకు దూరంగా ఉంటున్నాడు అంటూ చాలా వల్గర్గా కామెంట్ చేస్తున్నారు. ఇప్పటికీ చాలా మంది ఆమెను బాడీ షేమింగ్ చేస్తూ ట్రోల్ చేస్తున్నారు. ఈ విషయంలో మణికంఠ సోదరి కావ్య అమర్నాథ్ తన వదిన పక్షాన నిలబడి మణికంఠ భార్యపై వస్తున్న వ్యాఖ్యలపై స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. కావ్య అమర్నాథ్ మాట్లాడుతూ, అన్నయ్య వదినల పెళ్లికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుందని నా దృష్టికి వచ్చింది. ఆ వీడియోపై వచ్చిన నెగిటివ్ కామెంట్స్ చూసి చాలా బాధపడ్డాను. కితకితలు సినిమా సెకండ్ పార్ట్ చూస్తున్నట్లుగా ఉంది అంటూ ఆమె శరీర ఆకృతిపై జోకులు వేయడం సరికాదు, ఇది చాలా హీనమైన చర్య అని నేను భావిస్తున్నా అన్నారు. ఇక మా వదిన సౌందర్యావతి, ఆమె మనసు బంగారం, ఆమె చాలా ప్రేమ గల వ్యక్తి, ఆమె దయాగుణం కలది, ఇలా అనేక లక్షణాలు ఆమెను మరింత అందంగా మార్చాయి. మనకు తల్లి లేకపోవచ్చు కానీ ఆమె మనకు తల్లిగా నిలిచింది. ఆమెపై బాడీ షేమింగ్ ఆపండి, బరువు తగ్గమని చెప్పడం వల్ల వారికి ఎక్కువ నష్టం కలుగుతుందన్నారు. ఇక దయచేసి ఇతరులను నొప్పించకండి, మీ నెగిటివిటీని పక్కన పెట్టి ప్రేమను పంచండి. అవతలి వారు ఎలా ఉన్నారు అన్న దానికి బదులుగా ఎలాంటి వారో తెలుసుకుని వారిని మెచ్చుకోండి అంటూ కావ్య చెప్పుకొచ్చింది. ఇక మొత్తానికి అయితే తన వదిన గయ్యాలి కాదు దేవత అంటూ ఒక మాటలో క్లారిటీ ఇచ్చింది కావ్య. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.